నరేంద్ర మోడీ గారు తాజాగా రిలీజ్ చేసిన కేంద్ర బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కి చాలా నిధులు రావడం జరిగిందండి.
అవునండి.
అందులో ఆ, అమరావతి నిర్మాణానికి పదిహేను వేల కోట్ల రూపాయల నిధులు కేటాయించడం జరిగింది.
అవును.
దాని మీద మీ అభిప్రాయం ఏంటండి?
అది చాలా మంచి విషయం అండి. మోదీ గారు మనకు ఓటు మనం ఓటేసి మోదీ గారికి ఆహ్, మనం ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందుతది అని ఓటేసి కూటమి ఏర్పడడం అదంతా చాలా మంచి విషయం. సో, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందుద్దని నా గట్టి నమ్మకం ఈసారి.
అంతేకాకుండా మనకి ఎన్నో ఇయర్స్ నుంచి ఇన్కంప్లీట్గా ఉన్న పోలవరం ప్రాజెక్ట్ మోదీ గారు ఇప్పుడు దాని మీద సంపూర్ణ సహకారం ఇస్తామని మాట ఇచ్చారు.
అవును. అవును.
దాని మీద మీ అభిప్రాయం ఏంటండి?
వాటరు మంచిగా ఇ ఇదవుద్దండి. సాగ్రిగేట్ అవుద్ది. మంచి విషయం అది మనకి. సో, ఈ ఐదేళ్లలో అయిపోద్దని నేను భావిస్తున్నాను ఈసారి మాత్రం.
ఓకే. అంతేకాకుండా మనకి వెనకబడి ఉన్న జిల్లాలు ప్రకాశం, రాయలసీమ, ఉత్తరాంధ్ర వీటికి స్ప మోదీ గారు ప్ర- స్పెషల్గా నిధులు అనేది ప్రవేశపెట్టడం జరిగింది.
హ్మ్. హ్మ్. అవును.
దాని మీద మీ అభిప్రాయం ఏంటండి?
బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్ పైకొస్తాయండి. అది మంచి విషయం. ఎందుకంటే ఆప్‌కి బార్ మోదీ సర్కార్ అన్నారు ప్రతిసారి. అది మంచి విషయం. నమో అగైన్.
ఓకే. మోడీ గారు ఆంధ్రప్రదేశ్ మీద పెడుతున్న ప్రత్యేక దృష్టిపైన మీ అభిప్రాయం?
అది మన కూటమి వల్లే జరిగిందండి. ఎందుకంటే మోదీ గారు ఫండ్స్ రిలీజ్ చేసి మంచి విషయం చేశారు. ఆయనకు మంచి పేరు వస్తది. అలాగే మన ప్ర ఆంధ్రప్రదేశ్ స్టేట్ కూడా బాగా డెవలప్ అవుద్ది.